ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 6వ తేదీ నుంచి 12వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 6వ తేదీ నుంచి 12వ తేదీ వరకు గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం అనేది ఏ విధంగా ఉన్నది అనే విషయాన్ని మనం చూద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి ద్వితీయ స్థానంలో రవి, శని, రాహువు, శుక్రుడు, బుధుడు సంచారం చేస్తున్నారు. అలాగే చతుర్థ స్థానంలో గురుడు, షష్ఠ స్థానంలో కుజుడు, అష్టమ స్థానంలో కేతువు సంచారం చేస్తున్నారు. అలాగే మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ రోజున అంటే ఏప్రిల్ 6వ తేదీన, ఏప్రిల్ 6వ తేదీ నుంచి ఏప్రిల్ 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఏప్రిల్ 6వ తేదీన నుంచి మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా విజయవంతం అవుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి శుభ ఫలితాలను ఇస్తుంది అనే విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం కూడా మీకు బాగా సిద్ధిస్తుంది. ఆరోగ్యం బ్రహ్మాండంగా సహకరిస్తుంది. అంతకుముందు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే అనారోగ్య సమస్యల నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులకి తమ సొంత ఊళ్ళకి బదిలీలు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. తమ సొంత ఊళ్ళకి వెళ్ళిపోవడానికి, తమకు నచ్చిన ప్లేసెస్కి వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
అలాగే ఆర్థికంగా కూడా ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఆదాయానికి మాత్రం ఎలాంటి లోటు ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనిని అందరూ గుర్తిస్తారు. తోటి ఉద్యోగులు కానీ, పై అధికారులు కానీ, ఇతరత్ర అందరూ కూడా మీరు చేస్తున్న పనిని గుర్తిస్తారు, మీ సామర్థ్యాన్ని తెలుసుకుంటారు. దాంతో ఏంటంటే ఆటోమేటిక్గానే మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయనే విషయాన్ని గమనించాలి. దాంతో ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. నచ్చిన వ్యక్తులతో బాగుంటారు, నచ్చిన వ్యక్తులతో హ్యాపీగా సంతోషంగా ఉంటారు. మీరు అభిమానించే వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. దాంతో ఏంటంటే మీకు పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం, తీర్థయాత్రా స్థలాలకు వెళ్ళటం, దేవతా దర్శనాలు చేసుకోవటం, ఇలాంటి కార్యక్రమాలు కూడా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మరి అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ వారంలో అంటే ఏప్రిల్ 6వ తేదీ నుంచి 10వ తేదీ లోపు స్త్రీ సౌఖ్యం కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అది మీ పార్ట్నర్స్ అన్నా కావచ్చు, లేకపోతే మిమ్మల్ని అభిమానించే వాళ్ళతో అన్నా సరే వాళ్ళతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే పరిస్థితులన్నీ కూడా మీ కంట్రోల్లోకి వచ్చేస్తాయి. పరిస్థితులన్నీ కూడా మీ అదుపులోనే ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీ భాగస్వామ్య వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవరికైనా సరే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. భాగస్వామ్య వ్యాపారాలతో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. మంచి రిలేషన్స్ ఏర్పడి మీ వ్యాపారం మంచి అభివృద్ధి దిశగా వెళ్తుంది. అలాగే మీ పార్ట్నర్స్తో కూడా మీకు మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. దాంతో ఏంటంటే మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఏప్రిల్ 7వ తేదీ నుంచి ఏప్రిల్ 11వ తేదీ నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం ఏప్రిల్ 11వ తేదీ నుంచి ఏప్రిల్ 11, 12 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం మీరు ఆరోగ్య విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం పట్ల ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీరు దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, బయటికి వెళ్ళినప్పుడు కానీ బయట ఆహార పదార్థాలని విడిచిపెట్టడం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. ఎందుకంటే ఈ కలుషితమైన ఆహారాన్ని తీసుకోవడం వల్ల, కలుషితమైన పానీయాలు తీసుకోవడం వల్ల మీ యొక్క కడుపు అప్సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ కడుపు అప్సెట్ అయ్యి అరుగుదలకు సంబంధించిన సమస్యలు, ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు ఇలాంటివన్నీ కూడా ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అలాగే కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ కూడా ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి kumbha rashi వాళ్ళు ఈ 11, 12 తేదీల్లో మాత్రం కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా మీరు బయట ఆహార పదార్థాలు తీసుకోకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అజీర్ణ వ్యాధికి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ అనారోగ్యంతో మీరు కొంచెం మానసికమైన ఆందోళనకు గురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థికి 6వ తేదీ నుంచి కూడా 10వ తేదీ వరకు కూడా చాలా వరకు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వాళ్ళు ఖచ్చితంగా కూడా విద్యలో కూడా బ్రహ్మాండంగా రాణించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువులో కూడా మంచి బాగా రాణించడానికి అవకాశం ఉంటుంది. అయితే 8, 9 తేదీల్లో అలాగే 11, 12 తేదీల్లో మాత్రం విద్యార్థులు కూడా కొంచెం చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే kumbha rashi వాళ్ళకి ఈ వారం అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారంలో ఖచ్చితంగా ప్రతిరోజు కూడా నవగ్రహ జపం చేయండి. మీకు వీలైతే నవగ్రహ హోమం కూడా చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.